అంటే మనం మాక్సిమం రేపు ఎల్లుండి మార్నింగ్ నుంచి రేపు నైట్ నుంచి ఎల్లుండి సాయంత్రం వరకు బ్లాక్ చేస్తున్నాం అంటే మనం బస్సు కూడా ఇట్టే పెట్టుకోవాలిస్టింగ్ రోడ్ ఏం కాదు పర్ఫెక్ట్ పిక్చర్ చెప్తున్నాం ఇప్పుడు ఆ రోడ్ బ్లాక్ చేసినా మనకి ఇబ్బంది లేదు మనం ఆ రోడ్ బ్లాక్ చేస్తే బెటర్ పిక్చర్ ఉంటుందా అరేంజ్మెంట్స్లో లేదు అది అది కాకుండా ఇక్కడికి వెనక్కి వేసుకుంటే బెటర్

ఒకవేళ గ్రీన్ రూమ్ ఇక్కడ పెట్టుకున్నా కూడా ఈ రోడ్డు పైకి ఎక్కడికి ఛార్జ్ చేస్తుంటారా కొంచెం చేసేది రైస్ ఇస్ ద రైట్ రైస్ క్లీన్ చేసేది గలీ తత్తి ఎక్కువ కాదు ఇది ఇది అది రెడీ చేస్తున్నాను రెడీ నువ్వు స్టేజ్ అక్కడ నుంచి ఎట్లా చేసుకుంటావు ఇక్కడ నుంచి సరిపోద్ది సార్ మాకు ఇక్కడ నుంచి అయితే మనకి ఫోర్ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ ఫీట్ ఫోర్ హండ్రెడ్ వస్తుంది సరిపోద్ది కాదు చప్రాపరేట్ చక్రా

ఆ సార్కి ఏదైనా మీకు కావాల్సిన సార్ నెంబర్ తీసుకోండి ఇక్కడ లోకల్గా అసిస్టెంట్ సీఎం కావచ్చున్నాయర్ సపోర్ట్ కావాల్సిందా గ్రౌండ్ లెవెల్ లెవెల్లో ఓకే సార్ ఇక్కడ దగ్గరలో ఉంటాడు కోఆర్డినేట్ చేస్తాడు దేవుడు చేసి పెడతా నెంబర్ ఇచ్చేసి ఆ నెంబర్ తీసుకోండి సార్ మీరు కొంచెం కోఆర్డినేట్ చేసి ఏదైనా కన్ఫ్యూజన్ ఉంటే గంగిరెడ్డితో కోఆర్డినేట్ చేయాలి సార్ సార్ మనకి మెయిన్ థింగ్ ఏంటంటే మనకి ఫస్ట్ కావాల్సింది ఎల్ఈడి ల్యాంప్స్ జనరేట్ అయ్యి కానీ అంటే మనం ఓకే సార్